Bobby దర్శకత్వంలో నందమూరి బాలకృష్ణ నటిస్తున్న మూవీ NBK 109కి డాకు మహారాజుగా పేరు పెట్టారు. సితారా ఎంటర్టైన్మెంట్స్ పతాకంపై నాగవంశి ఈ యొక్క మూవీని అత్యంత భారీ బడ్జెట్తో నిర్మించడం జరుగుతూ ఉంది. తాజాగా చిత్రబృందం ఈ యొక్క మూవీ టీజర్ను రిలీజ్ చేసింది. తన నట విశ్వరూపంతో 5 దశాబ్దాలుగా బాలకృష్ణ ప్రేక్షకుల్ని అలరిస్తూ ఉన్నారు. భగవంత్ కేసరి తర్వాత బాలయ్య నుంచి వస్తున్న సినిమా కావడంతో ఈ యొక్క మూవీపై భారీ అంచనాలే నెలకొని ఉన్నాయి. భగవంత్ కేసరి తర్వాత బాలయ్య నటించడంతో ఈ యొక్క మూవీపై తారా స్థాయిలో అంచనాలు పెరిగిపోయాయి. ఫ్యామిలీ ఎంటర్టైనర్గా రాబోతున్న ఈ యొక్క సినిమాలో పొలిటికల్ బ్యాక్డ్రాప్ నేపథ్యంలో సాగే ఫ్లాష్ బ్యాక్ ఉంటుందని టీజర్ని బట్టి చూస్తుంటేనే అర్థమైపోతూ ఉంది. ఇక ఈ యొక్క మూవీలో బాలయ్య 3 విభిన్న కోణాల్లో కనిపిస్తాడని టాలీవుడ్ వర్గాలు చెబుతూ ఉన్నాయి. అలాగే ముగ్గురు హీరోయిన్లు ఉన్న ఈ యొక్క మూవీలో ఊర్వశి రౌతేలా కీలక పాత్రలో కనిపించబోతున్నట్లు సమాచారం. ఇక ఈ యొక్క మూవీలో మలయాళ ఇండస్ట్రీకి చెందిన అగ్రనటుడు నటిస్తున్నట్లు కూడా తెలుస్తూ ఉంది. 96 సెకండ్ల నిడివితో ఉన్న ఈ యొక్క డాకు మహారాజ్ టీజర్పై మరింత అంచనాలు పెంచేస్తూ ఉంది. ఇక ఈ యొక్క కథ వెలుగును పంచే దేవుళ్ళది కాదు, చీకటిని శాసించే రాక్షసులది కాదు, ఆ రాక్షసుల్ని ఆడించే రావడిది కూడా కాదు. ఈ కథ రాజ్యం లేకుండా యుద్ధం చేసిన ఒక రాజుది, గండ్రగొడ్డలి పట్టిన యమధర్మరాజుది, మరణాన్ని వణికిస్తున్న మహారాజుది అంటూ డాకు మహారాజుగా బాలయ్యను పరిచయం చేసిన తీరు అదిరిపోయింది. మునుపెన్నడు చూడని సరికొత్త రూపంలో గుర్రంపై బాలకృష్ణ ఎంట్రీ ఇవ్వడం అభిమానుల్ని ఆకట్టుకుంటూ ఉంది. ఇక మొత్తానికి టీజర్ చూస్తుంటే బాలయ్యతో మరో హ్యాట్రిక్ బ్లాక్ బస్టర్కు బాబీ శ్రీకారం చుట్టబోతున్నారని అనిపిస్తూ ఉంది. ఇక ఈ యొక్క భారీ యాక్షన్ ఎంటర్టైనర్ సంక్రాంతి కానుకగా జనవరి 12న విడుదల చేస్తామని చిత్రబృందం అధికారికంగా ప్రకటించడం జరిగింది. మొత్తానికి తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ మాత్రం మంచి రెస్పాన్స్ అయితే సొంతం చేసుకుందని చెప్పాలి. ఇక ఈ యొక్క టీజర్ను చూసిన ప్రతి ఒక్కరు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క టీజర్ను వీక్షించిన మెగాస్టార్ చిరంజీవి గారు తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. బాలయ్యబాబు గారు టీజర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క టీజర్లో తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ, అలాగే మీ ఎంట్రీ సీన్ కానీ, మీ యాక్షన్ సన్నివేశాలు కానీ, మరీ ముఖ్యంగా గుర్రపు స్వారీ కానీ చాలా అద్భుతంగా అనిపించింది. ఇక మీ ఇంట్రడక్షన్ సీన్ కానీ, అలాగే మీ ఇంట్రడక్షన్ సీన్ కోసం ఇచ్చిన ఎలివేషన్ కానీ, మీరు డాకు మహారాజ్ అని చెప్పిన డైలాగ్ కానీ చాలా అద్భుతంగా ఉంది. పక్కా యొక్క టీజర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ యొక్క మూవీ కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను అంటూ మెగాస్టార్ చిరంజీవి చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి.